మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంకా సరళ యాదవ్ డిమాండ్ చేశారు. మహిళా మంత్రి కొండా సురేఖపై మాజీ మంత్రి కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని ఖండిస్తూ హన్మకొండలోని గోకుల్ జంక్షన్ సమీపంలో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బంకా సరళ యాదవ్ ఆధ్వర్యంలో మహిళలతో కలిసి నిరసన తెలిపి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మహిళ బంకా సరళ యాదవ్ మాట్లాడుతూ మహిళల పట్ల మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమిని తట్టుకోలేకనే తరచూ కేటీఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలను మహిళా లోకం అంతా గమనిస్తున్నారని, వారే రానున్న రోజుల్లో కేటీఆర్ కి తగిన విధంగా బుద్ధి చెబుతారని అన్నారు. కేటీఆర్ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారని గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ మహిళా అధ్యక్షురాలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ ఎప్పటికప్పుడు తన తప్పు తెలుసుకోకుండా, తప్పులు దిద్దుకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ మహిళని కించపరుస్తూ మాట్లాడుతున్నందుకు ఈ రోజు కేటీఆర్ యొక్క దిష్టిబొమ్మ ఇక్కడ దగ్ధం చేయడం జరిగింది.
సతీష్ లోగో అవపడతలేదు. ఏబిఎన్.
మన ఇలాంటి పుణ్యభూమిలో పుట్టి మహిళల్ని గౌరవించాలనే ఇంకిత కొంచెమైనా సంస్కారం లేకుండా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకు నాకు తెలిసి వాళ్ళు వాళ్ళ అధికారం పోయి వాళ్ళ అధికారంలో దోచుకునుడు దాచుకునుడు ఒకటే ఉండేది. పాపం అన్ని పోయి ఇప్పుడు వాళ్ళు కష్టపడతాండ్రు. అందుకే ఏదో ఒకటి మాట్లాడాలి అని వాళ్ళు వాళ్ళ అధికారం పోయి వాళ్ళకు మైండ్ గిట్లా చెడిపోయి ఎట్లా పడితే అట్లా కేటీఆర్ గారు మహిళలపై ఈ విమర్శలు చేస్తున్నారు. ఇంత ముందుకు ఒక మహిళను ఏమన్నారంటే, ముగ్గురు ఇట్లా ఆడ పిల్లలు నాకు అంటే నా కోసం కన్నదా అని అన్నారు. అంతేకాకుండా బస్సుల విషయంలో మాట్లాడినప్పుడు డాన్సులు అది ఇదని, బ్రేక్ డాన్స్ అని, డాన్స్ ట్రూప్ అని మాట్లాడడం జరిగింది. ప్రతి విషయంలో సామాన్య ప్రజల విషయంలోనే మహిళల విషయంలో అట్లనే మాట్లాడుతున్నారు. ఒక మంత్రి కొండా సురేఖమ్మ గారు ఒక మంత్రి, ఆమె విషయంలో కూడా మీరు అట్లనే మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే మీరు ఏమన్నా నడుస్తుంది అనే అహంభావంతో మీరు ఇట్లా మాట్లాడుతున్నారా? మిమ్మల్ని మీకు ఇది గుర్తుండలేదు. మిమ్మల్ని కన్నది ఒక తల్లి, మిమ్మల్ని ఆశీర్వదించి రాఖీ కట్టేది ఒక చెల్లె, మీ కూతురు నవ్వుతూ ఎదురొచ్చేది నీ కూతురు, ఆమె కూడా ఆడకూతురే. మీ భార్య కూడా ఆడదే. అంటే మీరు ఆడవాళ్లకు ఎంత గౌరవం ఇస్తాండ్రు? అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రమే ఆడవాళ్ళ? ప్రజలు దేశం ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా? ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదా? మీరు ఏమనుకుంటున్నారు? ఇట్లా మీరు 3 సార్లు అయింది, ఇంకోసారి కనుక మాట్లాడితే బాగుండదు. అసలు మీరు సిగ్గుపడాలి మీ వ్యవస్థకు. ఎందుకంటే ఫస్ట్ క్యాబినెట్ లో మీకు అసలు మహిళా మంత్రులే లేరు. రెండవసారి మీరు మేము అన్నాక ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే రెండోసారి మీరు తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా అనుచిత వ్యాఖ్యలు మహిళల విషయంలో అనొద్దు. దయచేసి మీరు ప్రతి విషయంలో కూడా గిచ్చినొచ్చింది అన్నట్టు చేస్తాండ్రు. మీకు చెప్పులతోటి సన్మానం చేయాల్సి వస్తది. జాగ్రత్త, ఖబర్దార్ కేటీఆర్.